రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నారు?
జగన్ గారు అవ్వాలని అవ్వాలని మేము కోరుకుంటున్నామండి, అవుతారు కూడా.
ఎందుకు జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు?
మాకు వచ్చిన కాడి నుంచి అన్నీ చేస్తున్నారండి, అందరికీ అన్నీ చేస్తున్నారు, బాగానే ఉన్నామండి మేము. లేదన్నా ఇది లేకుండా మేము బతుకుతున్నామండి.
చదువుతున్నారు.
అదండి. ఆయన చేయూతే కాదు, అమ్మఒడే కాదు, ఏది ఇచ్చినా అన్నీ లెక్కగా అన్ని పద్ధతిగా అన్నీ ఇస్తున్నారండి.
గతంలో చంద్రబాబు పరిపాలనకి ఈ జగన్ పరిపాలనకి తేడా ఏంటంటారు?
అప్పుడు మా అప్పుడు మాకు మేము ఈ ఇప్పుడు అప్పుడు వెళ్ళే వాళ్ళమండి. ఏంటది జన్మభూమి కార్యక్రమం పెట్టేవారండి. ఆ కార్యక్రమానికి వెళ్తే ఏమనేవారంటే, ఎప్పుడు ఇల్లు స్థలాలు అడగండి అమ్మా, మేము బోల్డ్ రేట్ ఎట్టు కొనాలి, మేము ఇవ్వలేము, మీరు ఏయన్నా అడగండి కానీ అడగండి అనేవారండి. అని రేషన్ కార్డు కూడా ఇప్పించలేదండి నాకు అప్పుడు. ఆ టైంలో మాకు రేషన్ కార్డు కూడా రాలేదండి. రాకపోతే అలాగే అండి వెళ్తాం వచ్చేస్తాం. ఇప్పుడు జగన్ గారు వచ్చాక నాకు రేషన్ కార్డు వచ్చిందండి, ఇల్లు స్థలం వచ్చిందండి, ఆ మాకు ఈ చేయూత డబ్బులు వేసారండి, అన్నీ బాగానే ఉన్నాయండి.
ఇప్పుడు
మాకు ఇంక ఇది ఒకటే అండి, ఏంటి మేము ఒంటరి మైకి దిగి పెట్టుకున్నానండి, అదొకటే రాలేదండి ఇప్పుడు.
వస్తుందమ్మా. అలాగే బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు కలిపి పోటీ చేస్తున్నాయి. జగన్ గారిని పాతాళం తొక్కేస్తున్నారు.
పోటీ చేసినా రారండి, ఎందుకంటే మాకు మంచి నమ్మకం ఉందండి మాకు జగన్ గారి మీద, తెలిసిందండి. ఆయన ఎంతమంది ముగ్గురు ఏకమైనా రారండి. మేము అనుకో మనసులోని ఎవరు పైకి అనలేరు కదండి, అది మాత్రం ఖాయమండి, వాళ్ళు ఎవరు రారండి, వచ్చి జగన్ గారే వస్తారు.
సరే, మీరు రూరల్ కదా, ఇక్కడ ఎలా ఉండిపోతుంది అంటారు? ఎమ్మెల్యే ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
కన్నబాబు గారు రావాలండి మాకు.
కన్నబాబు గారు రావాలి. ఇప్పుడు చలమలశెట్టి సునీల్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. రెండు ఓట్లు మీరు వేయాలి కదా. అయితే ఈ సునీల్ గారికి ఎలా ఉంటుంది అంటారు?
ఇద్దరికి ఇద్దరికి వేస్తామండి మేము వేసి, ఇద్దరు రావాలండి, ఇద్దరు మంచి వ్యక్తులండి. మాకు ఏదన్నా కావాలన్నా మా ఇళ్ళకి వచ్చేస్తారు, మేము వెళ్ళా మాకు కొంచెం విలువ ఇచ్చి మాట్లాడతారండి.
Okay, thank you.
ఇద్దరు రావాలి.
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నారు మీరు?
మా సీఎం గారు ఈయన అవుతారండి, జగన్ గారే.
జగన్ గారు అవుతారు అనుకుంటున్నారు. ఎందుకు జగన్ గారు సీఎం అవ్వాలనుకుంటున్నారు?
జగన్ గారు మాకు అందరికీ ఇళ్ళకే తెచ్చి ఇస్తున్నారు బియ్యం, ముసలి డబ్బులు ఇంటికాడ ఇస్తున్నాడు. మహానుభావుడు ఏది చేసినా మంచి పనే చేస్తున్నాడండి. చంద్రబాబు నాయుడు గారికి వేసాం ఓట్లు మేము, వేసినా ముందు ఏం చేయలేదు, మోసం, అంతా మోసం అయిపోయింది, అంతా దగ అయిపోయింది. ఇల్లు నెట్టుకుంటే లంచాలు కావాలన్నారు, ఆ లంచాలు ఇవ్వలేక ఆ లోన్ తీసుకోలేదు నేను. అదండి, అలాగే అయిపోయిందండి.
ఇంకా ఇప్పుడు గత తెలుగుదేశం గవర్నమెంట్ పరిపాలించింది ఐదు సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు పరిపాలించాడు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
ఏం తేడా అండి, బోల్డ్ తేడా అండి. ఈ కాకినాడకైనా రాజమండ్రికి ఎంత దూరం, ఇంకా విజయవాడకైనా ఇక్కడికి ఎంత దూరం ఉందండి, అంత దూరం అండి తేడా.
తేడా
తెలిసిందండి. చంద్రబాబు నాయుడు గారు చేశారండి, ఆయన చేయమన్నా వెనకాలన్న దూసలు అటువంటి వాళ్ళు
ఇప్పుడు ఏంటి బీజేపీ జనసేన మేము అందరూ కలిసి వస్తున్నాం, జగన్ గారిని పాతాళం తొక్కేస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నారు కదా, దాని గురించి
పాతకాలం తొక్కైనా వాళ్ళు తొక్కడిపోతారండి. అది చేసి మంచి పని మంచి పనులు మంచి మాట్లాడుతున్నారండి వాళ్ళు. వాళ్ళ జెండాలో వాళ్ళు కబోర్డులు మొత్తం అన్ని తగలబెడుతున్నారు ఎక్కడికక్కడ. మన పిఠాపురం తగలబెట్టారండి. అంతే, ఎక్కడ వెళ్తుంది పోటీ చేసినా పనులు ఏమో అవ్వండి వాళ్ళు. ఎందుకు అనవసరం ఏదో చేసుకుంటున్నారు.
జగన్ గారు పెట్టిన పథకాల్లో మీకు ఏది ఇష్టం అంటారు?
మాకు జగన్ గారు పెట్టిన పథకంలో బియ్యం ఒకటండి. ఈ పింఛనీ డబ్బులు చూడండి ఇంటికి తెచ్చిస్తున్నారు సెల్లర్స్ని. ఇన్నాళ్ళు చంద్రబాబు నాయుడు లైన్లో పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ లైన్లో ఉండి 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 ఒకవేళ టైం అయిపోయి వన్నానికి వచ్చేసి రేపు రా అంటే రేపు ఉండి అలా వారం రోజులు తిరిగితే కానీ పని అయ్యేది కదండి. తెల్లారికి వెళ్ళి తలుపు కొట్టి ఇగో అమ్మ బాబు డబ్బులు అని మూడు వేలు తెచ్చిస్తున్నారండి. మరి మంచి పని కదండి ఇది.
జగన్ గారు గవర్నమెంట్లో మీరు సంతోషంగా ఉన్నారంటారా?
ఏమన్నా
జగన్ గారు గవర్నమెంట్లో మీరు సంతోషంగా ఉన్నారంటారా?
మా సంతోషంగా ఉన్నామండి. మాకు ఎప్పుడు తిండికి కూర కూరక ఇబ్బంది లేదండి. చాలా బాగుందండి మహానుభావుడు జగన్ గారు. ఆ మహానుభావుడిని అనుకున్న వాళ్ళు మహాపాపం కూడా తెలిసిందండి. మహానుభావుడు పేదవాళ్ళు అందరినీ చూస్తున్నాడండి. ఎవరండి ఎస్సీ వాళ్ళు ఒంటి మీద చెయ్యను నాలుగు సీట్లు ఇచ్చాడు మహానుభావుడు, పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆయన వచ్చొచ్చ కొట్టుకుపోయిన అందరికీ సీట్లు ఇచ్చాడండి మహానుభావుడు. అందరినీ రోడ్డు మీద లాగాడు, అందరినీ సెంటర్లోకి లాగాడు, అందరినీ పంచాయతీల్లో లాగాడు, అందరినీ మున్సిపల్ ఇది అంటారు అసెంబ్లీలో పెట్టాడండి, అక్కడ ఎంపీలో పెట్టాడండి మహానుభావుడు. ఎన్ని సీట్లు ఇచ్చాడండి? మా కాపులు కలిసాను, మాలలు కలిసాను, మాదిగలు కలిసాను, సేనాపతులు కలిసాను, ఎవరు కలిసానండి?
మరి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నెగ్గుతారంటారా?
అదేం పని అవుతుందండి. అయ్యో పవన్ కళ్యాణ్ గారు తిరమా మాట ఏమో ఉందండి తీరుకు చెప్పాను. ఇలా బుర్ర ఊపేస్తాం, తల ఇలా ఊపేస్తాం, సినిమా డైలాగులు మాట్లాడతాం. ఎందుకంటే డైలాగులు మాట్లాడామంటే ఆయన పోటీ పెట్టాడండి జగన్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక పేరు పెట్టి జనసేన పార్టీని పోటీ పెట్టాడు. ఏం చేయడండి అలా? చంద్రబాబు నాయుడు గారు అమ్ముడైపోయి ఏం పనులు అండి అయ్యి? పార్టీ పెట్టినప్పుడు ఈ సంవత్సరం కాదు, వచ్చి వచ్చే ఐదు ఐదులో వెళ్తాడు కదండి. పార్టీ అటు అలా నిలబడి ఉండి సాధించాలి పార్టీని. వాళ్ళకి జరపడిపోయి వీళ్ళకి జరపడిపోయి వీళ్ళు చేస్తే వెళ్తామని వీళ్ళు వెళ్తాడు పోయి ఇరవై ఇరవై నాలుగు సీట్లు అన్నారు, పంతొమ్మిది సీట్లు కట్టుకు వచ్చిందేమో అండి. ఇంకా ఇంకేం తగ్గిపోతాయో ఏముంటుందని పేరు అలాగా ఆయన నమ్ముకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి వెనకాల. మా ఎవరు ఎవరండి జగన్పేట పక్కన ఉన్నాడని ఇంటి పేరు ఏంటి పాటల చిట్టి సూర్యచంద్ర అండి. అతను పాపం ఇప్పుడు పది సంవత్సరాలు తిరుగుతున్నాడండి, ఆడి సీట్ లేదండి. కొట్టేసి గుండె మీద తోసేసి కాలు ఇరిగిపోయిందండి ఆయనకి. ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు ఏంటండి అలాగా. ఎందుకంటే అయిన వాళ్ళకి ఆకులు పెట్టాడు ఆ చిరంజీవి గారు, చంద్రబాబు నాయుడు అలాగే పెట్టాడు, అయిన వాళ్ళకి ఆకులు పెట్టాడు, కాని వాళ్ళకి కంచంలో పెట్టాడు. అదండి. ఏముందండి కరెక్ట్గా జరిగింది విషయం చెప్తున్నాండి. ఎవరికంటే కోపం రాని ఆ వాహన వాళ్ళకి ఎవరు ఉన్నా కానీ ఆ జగన్ అవ్వాలండి, అవుతారు అవుతారండి.
ముఖ్యమంత్రి అవుతారంటారు? అవుతారు.
మేము కష్టపడి పని చేస్తాం, నీకు చేస్తాం. అదండి.
Thank you.
Thanks బాబు బాబు.
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నారు?
మేము ఇప్పుడు వచ్చేది అయితే జ ఈయన జగన్ గారండి.
జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారు.
జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారండి.
ఎందుచేత జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు?
మాకు అన్ని ఆసరా పథకాలు కానీ, అమ్మబడి కానించి, మా చెయ్యూత కానించి, మాకు పెన్షన్లు కానించి అన్నీ కూడా ఇంటికి వచ్చి ఇస్తున్నారండి. రేషన్ బియ్యం కూడా మేము లెక్కుండానే వాళ్ళు వస్తున్నారండి, మేము తీసుకుంటున్నాం. ఐదు నుంచి రెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మాకు అన్నీ అందిస్తున్నాయండి.
జగన్ గారి పథకాల్లో మీకు నచ్చిన పథకం?
మాకు అన్ని అన్ని పథకాలు బాగానే ఉన్నాయండి. పథకం లేనిదంటే ఏం లేదండి. మాకు మూడు వేలు పెన్షన్ ఇచ్చారండి. మాకు లేకపోయినా మా పెద్దవాళ్ళకి వస్తున్నాయండి, అవి జాగ్రత్తగానే అందుతున్నాయండి. మాకు రేషన్ బియ్యం పదహారో తారీఖు లోపల అందిస్తున్నాయండి. మాకు బియ్యం రాకపోతే ఎక్కడైనా తీసుకోవచ్చు అంటున్నారు, మేము వెళ్ళి తీసుకుంటున్నామండి రేషన్ బియ్యం.
అలాగే కాకినాడ రూరల్కి వచ్చి
అమ్మఒడి చక్కగా పిల్లలకి అందుతుందండి. గవర్నమెంట్ స్కూలే కానీ ప్రైవేట్ స్కూల్లో చదివినా అక్కడ తీసుకుంటున్నారు. ఉన్న వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు, లేని వాళ్ళు ఉంటే అందులోనే సరిపెట్టేసుకుంటున్నారు.
అలాగే అమ్మ, ఇప్పుడు కాకినాడ రూరల్ కన్నబాబు గారు పోటీ చేస్తారు వైఎస్ఆర్ తరపు నుంచి. అలాగే జనసేన తరపు నుంచి మన నానాజీ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యేగా విన్ అవుతారు?
మేమైతే కన్నబాబు గారే అవుతారండి మాకు. మేము ఎప్పటికీ కన్నబాబు గారు. మాకు ఏంటంటే నూకాలమ్మ అమ్మవారి గుడి కట్టించారండి. ఒక అరవై లక్షలు డెబ్బై లక్షలు అయింది. అంతవరకు గుడి కట్టించారండి. మా గుడి అంటే ఎప్పటికీ అవ్వలేదండి, అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత మా గుడి కట్టించారు. మాకు అన్ని విధాలు బాగున్నాయండి. రోడ్లే కాదు ఏ అయినా సరే మా హైలైట్గా ఉందండి. మాకు మాకు అన్నీ ఆయనే కావాలనుకుంటున్నాను. మరి చంద్రబాబు నాయుడు అయితే మాకు ఏం అవ్వలేదండి.
ఇప్పుడు మరి బీజేపీ, జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ మూడు కలిసి వస్తున్నాయి. జగన్ గారిని పాతాళం తొక్కేస్తారని పవన్ కళ్యాణ్ అంటున్నాడు. దాని గురించి ఏం చెప్తారు?
అవన్నీ ఒట్టి మాటలండి, అవి ఏమీ జరగవండి. ఏంటి మడత పెట్టి మంచం పెట్టి మడత పెట్టి అవన్నీ వేస్ట్ అని మాట్లాడడం పవన్ కళ్యాణ్ గారు చేత కాదు. ఆయన సినిమా యాక్టర్ ఫీల్డ్లోనే పనిచేస్తారండి. ఏంటండి వీళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవరో లేక మోడీ గారినేనండి, చంద్రబాబు చంద్రబాబు మొత్తం ఓట్లు వేయరండి ఎవరు.
అయితే తప్పనిసరిగా రెండు వేల ఇరవైలో ముఖ్యమంత్రి జగన్ గారు అవుతారు కదా.
ఎప్పటికీ కూడా మాకు ఈయనే వస్తారండి.
జగన్ గారండి.
మాకు జగన్ గారు, జగన్ గారి పరిపాలన మాకు బాగుందండి, మాకు బాగుందండి
అలాగే ఈ కాకినాడ ఎంపీకి పార్లమెంటరీ నియోజకవర్గానికి చలమలశెట్టి సునీల్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు.
ఈయనండి.
వారు గతంలో మూడు రోజులు మూడు సార్లు పోటీ చేశారు. మూడు సార్లు పోటీ చేస్తే కదా పరాజయం పోలయ్యారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మా పిల్లలు కూడా చదువుకున్న వాళ్ళు బోడు మంది ఉన్నారండి. ఆయన ఫ్యాక్టరీలు అయ్యి కొన్నారంటండి, మాకు హామీ ఇచ్చారు. ఫ్యాక్టరీలు కొన్నారు, ఏమైనా ఏ పనికైనా మమ్మల్ని అందరినీ దత్తత చేసుకుంటా అన్నారండి ఆయన. దాన్ని బట్టి మా పిల్లలు కూడా బాగుంటారని మేము అనుకుంటున్నామండి.
ఉద్యోగాలు వస్తాయని మీరు ఆశ.
ఉద్యోగాలు వస్తాయని మేము ఆశిస్తున్నాం. సునీల్ గారు కూడా మాకు మా చెప్పారండి, అన్ని కూడా మేము మాట్లాడుకున్నాం.
సునీల్ గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో అందరికీ తెలుసు అంటారు.
తెలుసండి, ముందుసారి ఏదో ఓడిపోయినా కానీ ఇప్పుడు తెలుసండి, ఇప్పుడు వస్తారండి. మేము ఆయన కేసు నెగ్గించుకుంటామండి.
చెప్పండి అమ్మా, ఏంటి రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు?
జగన్ గారండి.
జగన్ గారండి మాకు
జగన్ గారు ఇచ్చిన పథకాల్లో మీకు నచ్చిన పథకం,
అన్ని పథకాలు మంచివే అండి, బాగానే ఉన్నాయండి.
అన్ని పథకాలు బాగానే ఉన్నాయండి.
మాకు అన్నీ బాగా.
మీకు ఏ పథకాలు వస్తున్నాయమ్మా?
మాకు పెన్షన్ వస్తుందండి. పిల్లలు చదువు పిల్లలు చదువుతున్నారు కదండి, అవి పడతాయండి.
మా ఆయన గారు
మాకు ఇల్లు వచ్చిందండి. మాకు బాగానే జరిగాయండి అన్నీ.
ఈ పార్టీ లేకమే కదా, దాన్ని తట్టుకోగలరంటారు?
తట్టుకోగలమండి, తట్టుకోగలుగుతారండి, తట్టుకోగలుగుతారు.
తట్టుకుంటారండి, ఎందుకు తట్టుకోరండి, గెలుతారండి. మాకైతే నమ్మకం ఉందండి, గెలుతారండి.
మాకు అందరికీ నమ్మకం ఉందండి, తట్టుకుంటారండి, తట్టుకోగలుగుతారు. ఇంకో నలుగురు రకమైనా తట్టుకోగలుగుతారు.
Thank you. అలాగే కన్నబాబు గారు రూరల్ నుంచి పోటీ చేస్తున్నారు, జనసేన తరపు నుంచి నానాజీ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యేగా విన్ అవుతారు?
కన్నబాబు గారండి.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నారు?
రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి గారు అవుతారండి. జగన్మోహన్ రెడ్డి అవుతారండి.
అవుతారు.
భర్త లేని వాళ్ళకి మూడు వేలు పింఛన్ ఇస్తున్నారంటే ఒక ఇల్లు అద్దెల్లు తీసుకుని వాళ్ళు బతుకుతున్నారండి. ఇప్పుడు సొంత ఇల్లు అందరికీ తలాలు ఇచ్చి ఇల్లు కట్టించి పొజిషన్ తెచ్చారండి. ఇప్పుడు మళ్ళీ అవుతే కొన్నాటికి ఇంకా పెండింగ్ లో ఉన్న ఇల్లు కూడా చేస్తారని ఆశిస్తున్నామండి.
మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటారు ఈ పథకాలు ఇవ్వడం వల్ల జనాలు సోమరిపోతులు అయిపోతున్నారు, ఎందుకు పనికిరాని వాళ్ళు అయిపోతున్నారు, ఈ పథకాలు ఆపేస్తే బాగుంటుంది అంటున్నారు కదా.
ఉత్తిదండి, అంతా నాటకం అండి. వాళ్ళు ఎట్టిన దాంట్లో కూడుకు ముఖమసమండి. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ పదవి వెళ్ళినప్పుడు అండి ఏడు సంవత్సరాలు వర్షాలు కొరువయ్యాయండి. చంద్ర ఈ రాజశేఖర రెడ్డి గారు వచ్చే అన్ని వర్షాలు పంటలు అన్ని ఒద్దు పొందుతున్నామండి. ఏ మాకు సుఖశాంతాలు కూడా ఉంటున్నామండి. ఆయన బియ్యం పొడుగు బియ్యం ఇచ్చేవారండి. కంకర్రాళ్ళు ఉండి దాంట్లో దాని నిండా నూకలు ఉండేయండి. నూకలు లేకుండా తెచ్చుకుని చిక్కలు అలా దాంట్లో పోసుకుంటున్నామండి. అన్నం బాగుంటుందండి, తింటున్నామండి అందరం. భర్త లేని వాళ్ళకి ఐదు కేజీల బియ్యం ఎలా సరిపోతున్నాయండి.
ఇప్పుడు మంచి రైస్ ఇచ్చారని చెప్తున్నారు మీరు.
మంచి
తెలుగుదేశం పార్టీ జ- చంద్రబాబు నాయుడు ఇరవై నాలుగులో ఇంకా ఎక్కువ మేము పథకాలు ఇస్తాం అంటున్నారు కదా, దాని గురించి.
అంతా నాటకం అండి. వచ్చినాయి పోయినాయి కదండి. ముందు బంగారాలు రుణమాఫీలు ఇస్తా అన్నాడు, బంగారాలు ఇవ్వలేదండి. చంద్రబాబు నాయుడు వల్ల ఏమీ అవ్వదండి.
అయితే ఈ పథకాలు చెప్తున్నారు
అవదం ఓడిపోతాననే ముగ్గురు కలిసి ఇప్పుడు మన మోహళి గారి మీద కలిసారండి ఇద్దరు.
ఈ పథకం కదా, చంటి స్థలం ఇచ్చారు, చంటి స్థలం సమాధులు పనిచేస్తే తప్ప నివసించడం పనిచేయని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు కదా.
లేదండి, సెంటుకి ఎక్కువ ఇచ్చారండి, సెంటుకి ఎక్కువ ఇచ్చారండి. బెడ్రూమ్ ఇచ్చే బెడ్రూమ్ వస్తుందండి, చిన్న కిచెన్ వస్తుంది, హాల్ వస్తుంది, చాలండి. ఉన్న కాడికి అసలు తలం లేని వాళ్ళకి తలం ఇచ్చారంటే అది చాలా సంతోషం కదండి. అదన బోర్డు ఎక్కువ రేటు ఈ సిటీలో తలాలు ఇత్తమే సంతోషం.